తెలంగాణలో ఒకేసారి తొమ్మిది పాయింట్ పద్నాలుగు లక్షల ఓట్ల తొలగింపు, రాష్ట్ర ముఖ్య ఎన్నికల అధికారి వికాస్ రాజ్ వెల్లడి.
లక్కీ.
సో రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే ఒకేసారి తొమ్మిది లక్షల పద్నాలుగు వేల మూడు వందల యాభై నాలుగు మంది ఓటర్లను జాబితా నుంచి తొలగించామని కేంద్ర ఎన్నికల సంఘం తెలియజేసింది. telangana రాష్ట్ర ముఖ్య ఎన్నికల అధికారి వివేకరాజ్ వికాస్ రాజ్ ఒక ప్రకటనలో తెలిపారు. ఇప్పటి వరకు ఓట్ల లెక్కింపు సవరణల కోసం వచ్చిన దరఖాస్తుల పరిశీలన ప్రక్రియను వారానికి సోమవారానికి అయితే పూర్తి చేసినట్లు తెలియజేశారన్నమాట. మొత్తం ఏడు లక్షల ముప్పై ఒక వేల ఐదు వందల డెబ్బై మూడు దరఖాస్తులకు సంబంధించిన సవరణలు అయితే పూర్తి చేశామన్నారు. నూతనంగా ఓటర్ నమోదుతో పాటు ఒక నియోజకవర్గం నుంచి మరో నియోజకవర్గానికి ఓటు మార్చుకునే కొనుక్కు వచ్చే నెల అంటే మార్చుకునేందుకు వచ్చే నెల పదిహేను వరకు కూడా గడువు ఉందని చెప్పేసి తెలియజేశారన్నమాట. సో రాష్ట్రంలో మొత్తంగా చూసుకున్నట్లయితే సో ఈ విధంగా సో ఈ విధంగా తొమ్మిది లక్షల పద్నాలుగు వేలు ఓట్లు అయితే తొలగించామని చెప్పేసి వీరు అఫీషియల్గా అయితే తెలియజేయడం అయితే జరిగింది. సో ఇన్ని ఓట్లు అయితే తగ్గిపోయినాయి అనమాట తెలంగాణలోని. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.